చెత్తలాగా.
అక్క
అక్క అక్క లేవాక,
రే ఏమైందిరా?
అన్న అన్న లేపా అన్న లే అక్క కళ్ళు
అక్క లేవాక, అన్న లేవ.
లేకని రా ముందు.
తీయక్క అక్క.
అరే తలదించుకుని ఉంటే మాకు ఏం తెలుస్తుంది?
చెప్పాక.
లో బయట మా సార్ కూడా ఉన్నారు, దెంగుతారు ఇప్పుడు మాకు.
అన్న అక్క ఏడుస్తుంది రియల్గా అనిపిస్తుంది అన్న నిజంగా.
ఏడుస్తుంది అక్క.
అయితే
నువ్వు నాతోనే ఉండి ఇలా ఇలా మోసం చేస్తాను అనుకోలే ARJUN.
మజాకులాడుతున్నావా అక్క నువ్వేమైనా?
నాకు అర్థం కాదు, ఇదేనా నా మీద ఉన్న నమ్మకం మీకు?
ARJUN నిజం చెప్తా ARJUN.
రారా రా, చచ్చిపో, పర్లేదు, ఎక్కడ ఉంటాం, ఇంటికి వెళ్ళి చచ్చిపో.
ARJUN
ఇక్కడ ఇక్కడ ఏం డ్రామాలు చేయకు.
ARJUN ARJun
అరే నీళ్ళు అక్క అన్న వీడియో ఆన్ చేసినావా?
చేసిన చేసిన.
అక్క
అక్క అక్క అక్క లే అక్క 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 అరే అన్న అన్న అన్నకు వీడు.
అక్క లోవక్క.
అరే బా కెమెరా పట్టుకో కెమెరా పట్టుకో.
కింద పడ్డది అక్క.
ఏమైందిరా?
అక్క అక్క లే అక్క.
అక్క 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 ఏమైంది అక్క?
ఓయ్ ఓయ్
అక్క
రే ఏమైందిరా?
లోపల తీసుకో అక్క.
అక్క అక్క లేవాక,
రే ఏమైందిరా?
అన్న అన్న లేపా అన్న లే.
అక్క లేవాక, అన్న లేవ.
రే వాటర్ తెండి, ఇంకా వాటర్ వాటర్
అరే వాటర్ పోరా, అరే వాటర్ వాటర్ రా.
అక్క ఓ అక్క
అక్క
సార్ సార్ అట్లే లేపండి
అక్క
అక్క అక్క ఇప్పుడు లే అక్క
లేపండి
అక్క లేవాక అనకు వారాన్ని ఆపానా
అక్క లే అక్క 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 కళ్ళు తీయక్క అక్క.
లేకని రా ముందు.
అక్క? ఏమైనా చెప్పు.
మా నీకు అసలు ఏం కావాలి? నీది ఏ ఏరియా? నువ్వు ఎవరు?
అక్క మీ మమ్మీ నంబర్ అయినా చెప్పక్క.
నన్ను ఎందుకు పట్టుకున్నావు?
హలో
రాగండి రా మీరు ఒకసారి, మాట్లాడతాను కదా నేను. చెప్పు నీకేం కావాలి? అరే తలదించుకుని ఉంటే మాకు ఏం తెలుస్తుంది?
చెప్పాక.
లో బయట మా సార్ కూడా ఉన్నారు, దెంగుతారు ఇప్పుడు మాకు.
అక్క చెప్పక్క, ఇప్పుడు చెప్పక్క, మంచి వింటున్నా దీన్ని చెప్పక్క, చెప్పు.
అక్క ఫోన్ చేయక మీ
చెప్పక్క ఏమో
గో మాట్లాడు మాట్లాడు అన్నావు, మాట్లాడుతున్నాను.
పేరెంట్స్ కన్నా ఎక్కడో
చెప్పు ఏదో ఒకటి, ఏదో ఒకటి ఏడు ఏడంటున్నా, ఏదో ఒకటి చెప్పు. ఏడకు, ఏడు పాపు.
కొంచెం మంచిగా అడగవచ్చు కదా అన్న, ఎందుకంత రాష్ట్రం మాట్లాడుతున్నావు?
అరే ఇంకెలా అడగలరా? బంగారం చెప్పమ్మా, బంగారం బుజ్జి అని అడగాల?
అడుగు అట్లా ఆయన.
అదే పెళ్ళం ఏట్రా?
ఏదో ఒకటి నా అర్థం చేసుకోను నువ్వే.
ఏదో ఒకట.
అన్న అక్క ఏడుస్తుంది రియల్గా అనిపిస్తుంది అన్న నిజంగా.
ఏడుస్తుంది అక్క.
అయితే
ఏందన్నా అది అంతా అని చెప్తుంది కదా అక్క, ఎన్నిసార్లు చెప్తుంది
అలా కావాలరా ARJUN.
నాకు బూతులు వస్తాయి నోట్లోంచి, అర్థమవుతుందా?
అన్న?
బూతులు.
కాదన్న మరి చెప్తుంది కదా.
అన్నా ప్రూఫ్ షీట్ చూపించింది కదా అన్న,
ఒరే ఇరవై నాలుగు గంటలు నాతోనే ఉంటారు మీరు. తెల్లవారు లేచినప్పుడు రాత్రి పడుకున్నంత వరకు ఏ తెలీదా మీకు?
మరి ఏందన్నా ఇది మరి?
అరే అవి ఎడిటెడ్ రా, క్లియర్ కనబడుతుంది కదా. అవి పట్టుకొని నన్ను అడుగుతారు మీరు.
ARJUN ఎడిట్ అలా ఎడిట్ లాగా అనిపిస్తుందా నీకు?
అమ్మా నువ్వు ఏదైనా నిజం చెప్పమ్మా తల్లి.
నువ్వు నాతోనే ఉండి ఇలా ఇలా మోసం చేస్తాను అనుకోలే ARJUN.
ఫోన్ ఫోన్
ARJUN
అన్న లాక్కుందన్నా.
ఫోన్ ఇవే.
ఎందుకు ఫోన్? ఎందుకు నీకు ఫోన్ వద్దు?
అక్క మీ పేరెంట్స్తోనే మాట్లాడదాం అక్క.
పాస్వర్డ్ చెప్పు, పాస్వర్డ్ చెప్పు.
నేను చెప్పను, నేను చెప్పా.
అక్క మాకు చెప్పాక
ఇవ్వు ARJUN, చెప్పు ARJUN నువ్వు. ARJUN చెప్పు.
అరే దాని ఫేస్ రికగ్నేషన్ ఉందిరా, ఫేస్లో పెట్టండి రా తీసి.
అక్క పేరు.
మజాకులాడుతున్నావా అక్క నువ్వేమైనా?
అరే ఎందుకు అరుస్తున్నావురా
ఏందన్నా మరి అప్పటికెళ్ళి
మీరేట్రా దానికి సపోర్ట్ చేస్తున్నారు?
మరి? ఏందన్నా మీరు
అంతే వేస్తుంది కదా, మార్నింగ్ చూస్తుంది అంతే వేస్తుంది.
అయితే ఏడిస్తే అమ్మాయి ఏడిస్తే అయిపోయిందా?
సపోర్ట్ చేయకుండా ఏంటన్నా
అమ్మాయి ఏడిస్తే అంత అయిపోద్ది ఇంకా.
మా అక్క గుర్తుకొస్తున్నా ఆన్ చేస్తే
పాపమానా కింద పడ్డది కన్ను తిరిగి ఏడుస్తుంది ఇప్పుడు.
అరే కింద పడ్డది టిఫిన్ ఏం తెచ్చి పెట్టండి అయితే కింద పడిందంటే నన్ను ఏం చేయమంటారు?
అక్క తిన్నవాకేమన్నా
ఇప్పుడు అది కింద పడిందని నేను లవ్ చేయాలి నాకు అర్థం కాదు.
అని ఏందన్నా మరి
అప్పుడు ఏంటన్నా నీకు తెలీదా
లేకపోతే నేను
ఇప్పుడు?
అక్క లేదా అక్క అన్న
మోసం చేశానా ఏమైనా?
మరి చేసావేమో ఎవరు తెలుసు మరి?
ఇప్పుడు తెలీదా అక్క నీకు?
రే వినయ్,
మరి ఏందన్నా ఇది?
ఆగు, నువ్వు అన్నా నువ్వు అన్నా ఇప్పుడు తెలీదా అక్క నీకు?
రే ఒట్టురా తెలియదురా, అనవసరం ఒట్టేయాల్సి వస్తుంది.
మరి గంత ఇస్తుంది కదన్నా,
మీకు నమ్మేసాను కూడా ఒట్టేయాల్సి వస్తుంది. ఇట్లా నాకు అర్థం కాదు. ఇదేనా నా మీద ఉన్న నమ్మకం మీకు?
నమ్మకం కాదన్నా.
ఈ రోజు తెలుస్తుంది. ఛే, నీ అమ్మ ఈ రోజు
ఒక
అన్నా
తెలుస్తుందిరా.
ఆడపిల్ల గట్ల ఇస్తున్నా ఓళ్ళకు కూడా నమ్మకం రాదా అన్న?
అవునన్నా అన్నా ప్రూఫ్స్ ఉన్నాయన్నా, విత్ ప్రూఫ్ అన్నా.
రే ఏ అమ్మా తల్లి చెప్పమ్మా, లన్నేదనుకున్నారు చెప్పమ్మా నోరిప్పి తల్లి, నీకు దండం పెడతాను చెప్పు, నిజం చెప్పు. అసలు ఎవరు నువ్వు? నాకెందుకు తగులుకున్నావు ఇలాగా?
అక్క చెప్పాక మేము సపోర్ట్ చేస్తాం నీకు.
ఏడు సపోర్ట్ చేస్తారు మీరు?
చెప్పక్క ఏమైంది
బొక్క బొక్క ఎలా దిగుతారు ఒక్కొక్కరికి యాక్టింగ్ దిగుతున్నారా ఇందా నుంచి?
అక్క? మీరు ఎప్పుడు వదినా ఎప్పుడు వదినా ఎప్పుడు కలిసిర్రు?
అక్క చెప్పాక మీరు ఎప్పుడు కలిసారు, ఎక్కడెక్కడ వెళ్ళారు?
చెప్పు అదిరా
అరే నాకు ARJUN కావాలి.
కావాలా?
కావాలి కరెక్ట్ అక్క, ఎప్పుడు కలిసిండ్రు
ఎప్పుడెప్పుడు కలిసిర్రు అన్నా?
కావాలక్క, చెప్పు అది
మీరు?
కట్టే ఒప్పుకొస్తున్నా.
నాకు.
అరే
ఏ
అరే
అన్నా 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 అన్నా
ARJUN కొట్టకండి. ARJUN
అన్న తాగుతుందన్న అదన, అన్న తాగుతుందన్న అదన.
నాకు దెబ్బ తాకుతుందన్నా.
ARJUN
రా, రా.
అక్క చెప్పాక
ARJUN
అక్క చెప్పక
రా, రా.
ARJUN ARJUN ఆపు ARJUN ARJUN వాళ్ళ కొట్టకు.
తాగుతుందా సారీ
అన్నా అన్నా
ARJUN ARJUN ఆపు.
నీకు తగులుతే నువ్వు
కొట్టకు, నేను చెప్తా, నిజం చెప్తా
అన్న అద్దన్న.
రారా, నువ్వు రారా, ఇందా నుంచి రావాలి, నువ్వు రారా, నువ్వు రా, రా.
ARJUN, నిజం చెప్తా ARJUN. ARJUN
అక్క చెప్పాక దెబ్బ తాకుతుంది.
నిజం చెప్తా, తన తప్పు లేదు, నా తప్పేంది, నేనే తనని లవ్ చేశాను.
ఇది కదమ్మా చెప్పు చెప్పు అని నేను వస్తున్నాను, వాళ్ళు నన్ను దొబ్బుతున్నారు.
నా చెప్పోసాక ఇదే ఫస్ట్ నీ వల్ల మేము దెబ్బలు తిన్నాము ఇప్పుడు.
ఏందక్క ఎప్పటి నుంచి మేము పిచ్చోళ్ళమా?
మంచిగా బొక్కలో పెట్టించినావు అక్క.
నేనే లవ్ చేశాను, పిచ్చిగా లవ్ చేశాను నేనే.
ఎందుకు తెలుసు నాకు ఇప్పుడు మళ్ళా
ఎందుకక్క మీకు ఇంత రిస్క్ చేసినాం అక్క మేము?
డ్రామాలు దెంగుతుంది, డ్రామాలు దొబ్బుతుంది అని చెప్తున్నాను నిన్న నుంచి నేను.
చేసినంత చేసినావు, కొట్టించినావు, హ్యాపీని ఇప్పుడు నువ్వు.
మా అన్న ముందు ఎట్లయినా తెలుసా మేము?
ఇప్పుడు తెలిసారా మీ నిస్వరూపాలు? ఏమో ఇదేరా నా మీద నమ్మకం మీకు? ఒక అమ్మాయి ఎవరితో వచ్చి ఏడు చేస్తే నమ్మేస్తారా మీరు?
సారీ అన్న, మేము రియల్ అనుకున్నాం, ప్రూఫ్ చూపించిన అంటే మేము రియల్ అనుకున్నాము.
మేము అనుకోలే అన్న.
చెప్తున్నాను ఎడిటింగ్ రా, ఎడిటింగ్ రా అని చెప్తున్నాను క్లియర్గా. ఎక్కడ ఎడిటింగ్ చేయించుకుని వచ్చావమ్మా అవి?
ఇప్పుడా అక్క ఇప్పుడా కొట్టలేదు అక్క మమ్మల్ని. ఎప్పుడు ఇంత ఎంత పెద్ద తప్పు చేసినా ఎంత పెద్ద తప్పు చేసినా తిట్టింది కానీ ఇప్పుడా కొట్టలేదు అక్క.
ఫస్ట్ టైం అక్క దెబ్బలు తిన్నాం మేము.
ఫస్ట్ టైం అక్క మీ వల్ల దెబ్బలు తిన్నాం.
అరే నేను చాలా చాలా లవ్ చేశాను రా, నేను ARJUNకి చాలా లవ్ చేశాను.
అక్క చూసినాక ఎట్లా కొట్టిన రాడుతోనా అది.
మా బుద్ధి తక్కువ అక్క నిన్ను సపోర్ట్ చేసి.
మేము రియల్ అనుకున్నాము అక్క, నువ్వు చూపించింది.
అన్నా సారీ అన్న, తప్పైందన్నా.
ఎయిట్ సారీ రా,
సారీ అన్న. అన్న ఇంకోసారి ఏమన్నా అన్న.
ఎలా కమ్మదెంగారు. చెప్తున్నాను అమ్మాయి ఎవరో తెలియదు తెలియదు నాకు తెలియదు అని చెప్తున్నాను క్లియర్గా నేను.
హ్యాపీ అక్క నువ్వు ఇప్పుడు కొట్టించినందుకు.
సారీ అన్న.
మళ్ళీ లోపల తెచ్చి పడుకుని పెట్టండి. ఇంకా
అన్న ఒక అమ్మాయి అన్న కింద పడి అట్లా అని మేము చేసినాం,
వదిలిదెంగాల్సింది అక్కడే. తప్పు చేశాను నేను లోపల తెచ్చి.
మాకే నువ్వు ఇట్లా చేస్తుందని.
ఇప్పటికైనా బయటికి పంపించండి, అయిపోయింది కదా. ఇంట్లో ఫోన్ చేయండి. ఎక్కడమ్మా మీ అడ్రస్ ఎక్కడ చెప్పమ్మా తల్లి, నీది ఎక్కడ, ఎక్కడ ఉంటావు?
ARJUN నువ్వు లేకపోతే నేను ఉండలేను ARJUN,
ఇంకా మనకేం పని అట్లా, సో మనకేం పని.
అమ్మా
వెళ్ళేసి అక్క, వెళ్ళేసి పాక
మళ్ళీ మొదలెట్టిందిరా నాయన.
అక్క, వెళ్ళిపోక ఇంకా
నువ్వు ఎక్కడ ఉంటావు చెప్పు ముందు.
నువ్వు లేకపోతే నేను ఉండలేను, ప్లీజ్
చా చచ్చిపో పర్లేదు, నువ్వు ఎక్కడ ఉంటావు? మీ ఇంటికి వెళ్ళి చచ్చిపో. ఇక్కడ ఇక్కడ ఏం డ్రామాలు చేయకు.
వద్దు ARJun, please ARJun, please
అక్క,
ఏంట్రా ఇది?
ARJun
చేయి
వెళ్ళిపోక లేవాక.
ARJun
అక్క ఆగక్క, సార్ వెళ్ళిపోతుండ్రు, ఆగక్క.
ARJun
sir.
ARJun చచ్చిపోతా ARJUN, ARJUN ARJun
ఏ సార్ వెళ్ళిపోరంటే చచ్చిపో చచ్చిపోతారు.
అన్నా అన్నా అన్నా
ARJun చనిపోతా ARJUN, నిజంగా చనిపోతా
అక్క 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 తెగుదా అక్క,
రే మా తల్లి నీకు దండం పె అది తెగుతుంది, అది
ARJUN, నిజంగా చనిపోతా, నిజంగా చనిపోతా,
తెగుదా అక్క అది.
తెగుతుంది, అది రే
నిజంగా చనిపోతా ARJUN,
అరే ఏంటక్క
తెగుతుందిరా.
నువ్వు లేకపోతే నేను ఉండలేను
నువ్వు?
రే ఇది ఎక్కడ దొరికిందిరా నాకు?
ARJUN, ప్లీజ్.
తెగుతుంది అది.
అక్క వద్దక్క,
నిజంగా చచ్చిపోతా
అక్క అక్క తీయక్క ఫస్ట్ అది.
వదులు రే. అచ్చచ్చ
ARJUN,
తీసుకో తీసుకో.
అరే అరే అచ్చ చెయ్యి తెగుతుందిరా, ఆగండి రే.
నిజంగా చనిపోతా ARJUN. ARJUN ARJUN
ARJUN కాదు కాదు గుడ్డుగా వదులు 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 చెప్తాను, వదులు ముందు వదులు.
అన్న చెయ్యి చెయ్యి.
అరే చెయ్యి తెగుతుంది, వదులు.
అక్క వదలక్క.
నువ్వు వదలక. నిజం నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఒకసారి ఒకసారి వదులు చెప్తాను, ఒకసారి వదులు, ఒకసారి వదులమ్మా చెప్తాను. చెత్తలాగా. చె.